హలో విఎస్, మేము మా ఊరు వచ్చామండి. ఇక్కడ చూడండి, పెద్ద కోకో తోట అండి. చాలా బాగుంది. చూడండి, ఈ తోట చూద్దామని మేము వచ్చాము. ఏండి ఇదిగోండి, ఎంత బాగున్నాయనండి చూడండి కాయలు. ఇదిగోండి, చెట్టు నిండా ఉండయి. ఇది కొబ్బరి. అదిగోండి అక్కడ చూసారా ఎలా వేశారు, చాలా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి.
ఈ గింజలకి డైరీ మిల్క్ ప్యాక్
చాక్లెట్లే, దీంట్లో చాక్లెట్లు తయారు చేస్తారండి కోకో ద్వారా.
Coca Cola drink, అలాగే Thums Up drink, Pepsi drink అలాంటి వాటికి కూడా వాడతారు దీన్ని.
అవును,
డాడీ డాడీ నేను ఒక ఇటు ఇలా ఇలా నుంచి అలా కదరా, ఇలా ఇలా ఇలా.
ఇటు చూడు, ఇటు చూడు. వావ్, నైస్ అమ్మా, ఎంత బాగుందోనండి అసలుకి.
ఇదిగో ఇటు తిరుగు.
మేమందరం మా ఊరు పెళ్ళికి వచ్చామండి. ఇదిగో ఇక్కడ కోకో తోట ఉంటే చూస్తానికని వచ్చాము. చాలా బాగుందండి అసలుకి. ఇదిగో చూడండి, మరి తోటలో ఎవరు లేరు. ఎవరన్నా ఉంటే ఒక కాయ
ఎలకాయ కాదు ఇది, కోకో.
కోకో
ఎలకాయ అది వేరు కానీ చెట్టు అసలు అది.
ఎవరన్నా ఉంటే ఒక కాయ అడిగి తీసుకెళ్దామంటే ఎవరు కనపట్టలేదండి. మనం అడగకుండా తీసుకెళ్ళకూడదు, తప్పుగా ఉంటుంది. ఏండి అబ్బో, అసలు ఏం పంట అండి అసలుకి. అదిగో చూడండి, చెట్ల కింద అసలు ఎన్ని కాయలు రాలిపోయి ఉండయోనండి. అబ్బా ఇదిగోండి, అద్భుతంగా ఉండయండి అసలు కాయలు ఇవన్నీ. వాళ్ళ వీళ్ళుంటే బాగుండండి, ఒక కాయ అడిగి తీసుకోవచ్చు. చాలా బాగుండయండి. అమ్మో అద్భుతంగా ఉందండి. అయ్యో నాకైతే ఇక్కడే ఉండాలనిపిస్తుంది. ఎంత బాగుందోనండి. అబ్బా ఎంత ఎంత హాయిగా ఉందో అసలు. ఆ లోపలికి వెళ్ళటానికి కూడాను భయంగా ఉంది కానీ అసలు అసలు మొత్తం అంతా కాపే.
కోత మీద ఉన్నాయి,
అసలు ఎంత బాగుంది అసలు.
కోత మీద ఉన్నాయి. అప్పుడే కింద పడుతుంది బాగా.
పింద ఉంది, మళ్ళీ తయారైపోయిన కాయ ఉంది అసలు.
ఇంట్లో ఎవరు లేరా?
అదే చూస్తున్నా నేను, అందుకనే ఇటు వచ్చింది అసలు. ఉంటే షెడ్ ఉంది కదా, ఇక్కడ ఎవరన్నా ఉంటారేమో.
అడిగి తీసుకోవచ్చు రెండు కాయలు.
అదే అందుకని. ఇంకా అటుపక్క కూడా ఉంది కదా.
నీకు వద్దులే, వచ్చి ఎవరు లేరు.
చూద్దాం. ఇక్కడ షెడ్ అయితే ఉందండి. ఇక్కడ ఎవరు లేరు, మరి ఉన్నారేమని ఆశతో వచ్చాము. ఆశ నిరాశ అయిపోయింది. ఒక్క కాయన్నా కావాలండి అబ్బాయి. ఇదిగోండి, ఇదంతా పూత అండి. అసలుకి ఈ పూత అంతా కూడాను కాయగా వస్తుంది అన్నమాట. ఇదిగో చూడండి ఏ విధంగానే వస్తుందో. చెట్టు నిండా పూతే ఉందండి. అదిగోండి చాలా అండి. ఇదిగోండి పెద్ద తోట అండి. ఇంకా చాలా లెక్క ఉంది అసలు అది. ఇంకా లోపలికి వెళ్ళటానికి మాకు కొంచెం భయంగా ఉంది. రోడ్డు ప్రక్కన ఆగుంటే మేము వచ్చి వీడియో తీస్తున్నామండి. చాలా బాగుంది. ఏమని అనుకుంటారేమోనండి, ఒక కాయ తీసుకెళ్దామని చూస్తున్నాను నేను. పండిపోయిన కాయలు అయితే ఉండే కానీ ఒక కాయ తీసుకుంటే ఏమని అనుకుంటారేమో. ఏసయ్యా నన్ను క్షమించయ్యా, ఒక కాయ తీసుకుంటాను. నాకు ఎప్పటి నుండో ఇలాంటి కోకో తోట చూడాలని ఆశ అండి అసలు. కానీ ఇప్పుడు చూశాను, కానీ తోటలో ఎవరు లేకుండా పోయారు. ఉంటే బాగుండండి, ఒక 2-3 కాయలు అడిగి తీసుకునేవాళ్ళం మేము. చూడండి ఎంత బాగుందోనండి. ఇది కొబ్బరి తోటలో పెట్టారండి. అదిగోండి కొబ్బరి తోటలో ఉందన్నమాట. అంటే ఎకరానికి వచ్చి ఎంత పడుతుందో మేము కూడా ప్లాన్ చేసుకుంటే బాగుంటుందేమో. చాలా బాగుందండి. ఏమో ఒకటి తీసుకొస్తున్నా, దేవుడిని అడిగా, ఏసైని అడిగాను, ఒక కాయ తీసుకుంటాను. ఇట్ట పండింది, ఇట్ట పండిన కాయ.
అదే అలాంటిది అది కూడా.
అదిగో అక్కడ ఉంది చెట్టు కింద.
ఆ లోపల ఉన్నాయి లేదా?
ఇటు పట్టుకుని అది తీసురా ఆ 2 కాయలు.